చెప్పు బావా అందరికి happy new year.
Happy new year.
Happy new year advance.
Happy new year అండి.
Happy new year వదిన.
ఏం చేస్తున్నారు?
వీడియోనే మరి ఏం చెప్తా.
హ్యాపీ న్యూ ఇయర్ అండి.
గాయస్, మా new year the goat life movie అని చూడండి, అలా రోడ్డు మీద ఆగిపోయింది అన్నమాట. గ్యాప్ అనేది లేదు, తనకైనా ఇసుకలో పడిపోయింది అన్నమాట. అమ్మ, అది కార్ సిచ్యువేషన్ అలా ఉంది దారుణంగానే. Guys, situation is too bad. ఇంకో తాడేశారు ఆ కారుకి, చూడండి టైర్కి తాడు కట్టి లాగుతున్నారు. అమ్మ బాబోయ్, నిజంగా ఈ ఇసుకలో చాలా డేంజర్ మాట. అమ్మేసా, ఫైనల్ వచ్చింది.
The roots stretch deep.
Hi అండి అందరికీ, welcome back to our channel. మీరందరూ ఎలా ఉన్నారు? మేమైతే సూపర్ సూపర్గా ఉన్నాము. చెప్పు బావా అందరికీ happy new year.
Happy new year.
So ఇదైతే 31st night vlog అండి. మేమైతే ఫైర్ వర్క్స్ చూడడానికి అయితే వెళ్తున్నాము. అందరూ బుర్జ్ ఖలీఫా దగ్గరికి అయితే వెళ్తున్నారు, బట్ మనకి నుంచోవడానికి ప్లేస్ కూడా లేదు. సౌండ్ చేసేస్తున్నా బావా కీస్ తోటి. అక్కడ బుర్జ్ ఖలీఫా దగ్గరికి అయితే అసలు చాలా మంది క్రౌడ్ అయితే ఉన్నారన్నమాట, అందుకని అక్కడికైతే వెళ్ళట్లేదు. బట్ అంతకంటే ఎక్కువ ఫైర్ వర్క్స్ అయితే మనకి రసల్ ఖైమాలో జరుగుతున్నాయండి. దుబాయ్ కంటే కూడా అబుదాబీలో ఎక్కువ ఉన్నాయి, అబుదాబీ కంటే కూడా రసల్ ఖైమాలో అయితే బాగా జరుగుతున్నాయి అన్నమాట. సో that మేము అందరం కూడా అక్కడికైతే వెళ్తున్నాము. అండ్ మేము అన్నయ్య వాళ్ళు ఫస్ట్ మేమైతే అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి ఇంకా వాళ్ళ కార్లో వెళ్తాము. ఒక కార్లోనే అందరం వెళ్తే బెస్ట్ కదా, లేదంటే అక్కడ మళ్ళీ పార్కింగ్ దొరకకపోయినా కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో that మనము ఈ వీడియో అయితే మంచి ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది, కంప్లీట్గా చూడండి. అలాగే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ లైఫ్లో ఉన్న పాత బ్యాడ్ మెమరీస్ అన్నీ కూడా డిలీట్ చేసేసి కొత్త సంవత్సరాన్ని కొత్తగా స్టార్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే అండి, అయితే ఇంక మనం అక్కడికి వెళ్ళిన తర్వాత కలుద్దాం, ఎందుకంటే చీకటి పడిపోయింది, కార్లో కూడా వీడియో ఆన్ చేసినా కనిపించదు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో కంటిన్యూ చేస్తా. చూసారా, మనం వెళ్తున్నప్పుడు ఎవరైనా నడుచుకుని వస్తే మనం ఆగాల్సిందే. అంత రూల్స్ అనేది అంత గట్టిగా ఫాలో అవ్వాలి ఇక్కడ. లేదు ఆగకుండా వెళ్ళామంటే ఫైనే. అమ్మ, మెట్రో కూడా స్టార్ట్ అయిపోతుంది కదా, ఇంకా మెట్రోలో కూడా ఫుల్ జనాలు అయితే ఉంటారన్నమాట. ఇంకా అందరూ కూడా ఇంకా కార్లు వేసుకుని ఎవరు వెళ్ళరు ఇంకా, ఎందుకంటే రోడ్స్ కూడా ఇంకా క్లోజ్ చేసేస్తారు కొంచెం సేపు ఉంటేనే. అందరూ కూడా బుర్జ్ ఖలీఫాకి ట్రావెల్ చేస్తారు కదా, ఇంకా చాలా మంది అక్కడికి వెళ్తారు. గ్లోబల్ విలేజ్ లేదంటే దుబాయ్ ఫ్రేము ఇవన్నీ కూడా విజిట్ చేస్తారన్నమాట చూడాలనుకున్న వాళ్ళు.
Burj Al Arab కూడా.
బుర్జ్ అల్ అరబ్ కూడా, అది కూడా 7 స్టార్ హోటల్స్లో ఒకటి కదా.
అవును.
మన పామ్ జుమేరియా.
ఇంకా చాలా ప్లేసెస్లో ఉన్నాయి. బట్ మేమైతే ఇంక ఎప్పుడు ఆల్రెడీ ఒకసారి బుర్జ్ ఖలీఫా వెళ్ళామని చెప్పేసి రసల్ ఖైమా అయితే వెళ్తున్నాం అన్నమాట. అక్కడ ఫైర్ వర్క్స్ బాగుంటాయని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ అయితే అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. అన్నయ్య వాళ్ళ ఇంటికి మా ఇంటికి దగ్గర దగ్గరగా ఒక 15 నిమిషాల టైం అయితే పడుతుంది వెళ్ళడానికి. Happy new year advance.
Happy new year అండి.
Happy new year వదిన.
ఏం చేస్తున్నారు?
వీడియోనే మరి ఏం చేస్తా.
హ్యాపీ న్యూ ఇయర్ అండి.
బాబోయ్ నాకైతే ఏమొద్దు బాబోయ్, నాకు అసలు వద్దమ్మో.
డేట్స్ తిన్నమ్మా, బాగుంటుంది.
తోటి
ఎలా పడితే అలా చేస్తారు, లేదా మరి నీట్గా ఉంది ఇది.
బాగున్నాయి.
ఇలా తలకిందులు చేస్తారు దాన్ని.
నెక్స్ట్ అయితే ఇంకా అందరం కలిసి స్టార్ట్ అయ్యన్నమాట రసల్ ఖైమా వెళ్ళడానికి.
ఇంకా నేను ఏం చేస్తున్నాను? నేను సెలవు తీసుకున్నదా?
చీకటిగా ఉంది, బట్ అక్కడ ఎలా ఉంటుంది అన్నది తెలీదు.
పాపం మీ
టైం ఉండలేదు నిన్న.
అఫ్కోర్స్ ఇవ్వాలి కదండి.
సో హౌస్ అయితే అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది అటు సైడ్.
పాపం వాళ్ళని అసలు బయట తీసుకెళ్ళాలని కుదరలేదు. వెనకాల కూర్చొని పోతాం మనం. లైట్ ఏం చేస్తున్నా కనిపించలేదు.
వీడియో తీస్తే లైట్ ఆడింది, ఏం ఇంకా ఫైర్ వర్క్స్ చూడడానికి బుర్జ్ ఖలీఫా దగ్గరికి వెళ్దామంటే రోడ్స్ అన్నీ కూడా క్లోజ్ అయిపోతాయి అన్నమాట.
ఓకే ఓకే ఓకే, నాకు కనిపించలేదు.
ఇంకా మనం అక్కడ ఫైర్ వర్క్స్ చూడాలంటే మధ్యాహ్నమే ట్రావెల్ చేసి అక్కడైతే నైట్ అంతా కూడా స్పెండ్ చేయాల్సి వస్తుందన్నమాట. లేదంటే మెట్రోకి వెళ్ళడం, మెట్రోకి వెళ్ళినా కూడా అసలు బుర్జ్ ఖలీఫా వరకు కూడా వెళ్ళే ఛాన్స్ అయితే దొరకట్లేదు. బుడ్డి మొత్తానికి పైకి ఎక్కేసావు.
కిందకు ఉండిపో.
ఫుల్ ట్రాఫిక్లో స్ట్రక్ అయ్యన్నమాట ఇప్పుడు వరకుని. ఇంకా అలా వెళ్తున్నాం స్లోగా, దగ్గర దగ్గరగా ఒక గంట. 8ంటికి బయలుదేరాం కదా, ఇప్పుడు ఆల్మోస్ట్ 10 అవుతుంది. మేమందరం కష్టపడి వెళ్ళాం కానీ మొత్తం అన్ని క్లోజ్ మాట, ఎక్కడ ఏమీ లేవు. మళ్ళీ బ్యాక్ టు హోమ్ మాట. అలా ఉంది, దరిద్రంగా ఉందన్నమాట. పాపం అందరూ వెళ్తున్నారు, మేమేం బ్యాక్ టు హోమ్. వాళ్ళందరూ వెళ్ళిన వాళ్ళు మళ్ళీ బ్యాక్ వస్తారు అన్నమాట. అలా ఉంది సిచ్యువేషన్. రోడ్స్ అన్ని క్లోజ్ అయిపోయినాయి. ఇంకొకటే ఫైర్ వర్క్స్ లా ఉన్నది న్యూ ఇయర్. వాళ్ళందరూ ఏమో వెళ్తున్నారు చూడటానికి, మేమేమో ఇంటికి వెళ్ళిపోతున్నాం అన్నమాట. అలా ఉంది సిచ్యువేషన్. గోవిందా గోవిందా. పాపం వీళ్ళందరూ మళ్ళీ వెళ్ళి బ్యాక్ వస్తారు చూసుకుని. అక్కడేమో వచ్చే వాళ్ళు వస్తున్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు. రోడ్లన్నీ బ్లాక్ అయిపోయినాయి అన్నమాట. ఒక్క రోడ్డు కూడా క్లోజ్ ఓపెన్ లేదు, అన్ని క్లోజ్ అన్నమాట. చాలా దారుణంగా ఉంది సిచ్యువేషన్ ఈ రోజు అయితే.
The best new year for life.
The best new year అంట. అది సిచ్యువేషన్ అలా ఉందన్నమాట. ఆల్మోస్ట్ 11:30 అయిపోయిందండి. 12కి ఇంకేం ఫైర్ వర్క్స్ చూస్తామో ఏమో కానీ ఇంతే ఇంటికి క్షేమంగా చేరితే చాలు.
ఇంటికి రూట్ దొరకట్లేదు ముందు ఫైర్ వర్క్స్కి ఎలా ఉన్నా కానీ. గూగుల్ తల్లి కూడా అన్ని అబద్ధాలు చెప్పేస్తుంది రూట్ చూపించకుండానే.
నేను అడుగుదాం.
గాయస్ మా new year the goat life movie అని చూడండి, అలా రోడ్డు మీద ఆగిపోయింది అన్నమాట. అసలు రోడ్స్ అన్ని క్లోజ్ అయిపోయాయి గాయస్. నిజంగా నిజంగా చాలా దరిద్రంగా ఉందన్నమాట. ఇంకా చాలా మంది పాపం వెళ్తున్నారు, మేము ఇంకా బ్యాక్ రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము. బట్ ఎక్కడా కూడా అసలు గ్యాప్ అనేది లేదు. పాపం వీళ్ళ కార్ అయితే మొత్తానికే ఇసుకలో పడిపోయింది అన్నమాట. అదైతే హెల్ప్ చేస్తున్నారు.
అది కింద చూడు,
పడిందా
ఏది పడింది?
మైక్?
మైక్ ఎట్టు జేబులో పెట్టాను, మళ్ళీ అక్కడ పడిపోయింది.
మైక్ మా మైక్ కూడా పడిపోయిందే బాబు. నాకు ఇచ్చినా సరిపోతుందిరా కదా చిన్నోడు మైక్. వాళ్ళ కారు ఏం పడిపోయింది అమ్మ. అది కార్ సిచ్యువేషన్ అలా ఉంది దారుణంగానే. సో ఇంకా మా హస్బెండ్ వాళ్ళు అయితే హెల్ప్ చేస్తున్నారు అన్నమాట. పాపం తాడు పట్టుకొని లాగుతున్నారు. సో మన కార్ అయితే అక్కడ ఉంది. Guys situation is too bad. The goat life movie. వాడేమో ఇసుకలో నడుపుతాడు, మేము దారి తెలియక రోడ్డు మీద ఆగిపోయామన్నమాట. అలా ఉంది చీకట్లో. ఇంకో తాడేశారు ఆ కారుకి, మన కారు తోటి వాళ్ళ కారుకి తాడేశారు అన్నమాట టైర్లకి. చూడండి టైర్కి తాడు కట్టి లాగుతున్నారు. అమ్మ బాబోయ్, నిజంగా ఈ ఇసుకలో చాలా డేంజర్ అన్నమాట. అమ్మేసా ఫైనల్ వచ్చింది. రోడ్డు మీద నుంచే చూస్తున్నాం గైస్, ఫైర్ వర్క్స్ దూరంగా ఉన్నాయి అంతే. ఫైర్ వర్క్స్ ఈరోజు ఫైర్ వర్క్స్ కార్లో వెళ్తూనే చూడాలి.
పని వద్దాం.
ఇంకా వాళ్ళు అయితే మంచి కూర్చున్నారు అన్నమాట, ఫ్యామిలీ మెంబర్స్ వచ్చేసి ఇసుకలోని. అదిగోండి అక్కడ ఉన్నారు.
నేను రెండు తీస్తా.
Guys finally top on the car. ఇక్కడ నుంచి మనం ఫైర్ వర్క్స్ అయితే ఎంజాయ్ చేద్దాం. గైస్ నేను పైకి ఎక్కాను కానీ చాలా లావుగా ఉండడం వల్ల కార్ చిల్లులో సరిపోవట్లేదు. ట్రాఫిక్ అయితే ఫుల్ స్ట్రక్ అయిపోయింది మాట. కార్స్ కూడా ఎక్కడ కదలట్లేదు గాయస్. ఏంటంటే ఇంకా చాలా మంది ఇంకా ఇలా రోడ్ల మీద ఉండిపోయారు అన్నమాట.
ఎంతో లేదు, 11:57 అయింది. 8:50.
మనకి ఆల్మోస్ట్ ఆ చివరి అయితే ఉన్నాయండి ఫైర్ వర్క్స్ లా కనిపిస్తున్నాయి, బట్ అది కూడా కాదు.
కాదు, అది ఇంకా ఈగిల్ కింద పెట్టాడు.
ఈగిల్ కింద పెట్టారు.
<laughs> బుడ్డి కూడా ఇసుకలో స్ట్రక్ అయిపోయింది.
మార్చారు.
మీరేంటంటే ఇక కార్ను గుద్దేస్తారండి.
అక్కడైతే స్టార్ట్ అవుతున్నాయన్నమాట ఫైర్ వర్క్స్ అయితేని. అక్కడ ఏదో మనిషి బొమ్మలా వేశారన్నమాట. నిలువుగా తీయి.
మేమైతే చాలా ఆతృతగా రసల్ ఖైమా వరకు వెళ్ళాము. ఆల్మోస్ట్ 4 అవర్స్ ట్రావెల్ చేసి. బట్ ఇక్కడైతే రోడ్స్ క్లోజ్ అయిపోవడం వల్ల మేము ఫైర్ వర్క్స్ అయితే దగ్గర నుండి చూడలేకపోయాము.
ఫైర్ వర్క్స్ అయితే ఏం లేవు గైస్, ఎలాగ ఉన్నాయి. గైస్ హ్యాపీ న్యూ ఇయర్ ఇప్పుడు స్టార్ట్ అయిందన్నమాట. అసలు సిసలైంది
అక్క అటు చూడు, అక్కడ ఇంకా వెలుగుతున్నాయి.
గైస్. మొత్తం ట్రాఫిక్ అయితే స్ట్రక్ అయిపోయిందన్నమాట. సో మేము ఇంకా రోడ్డు మీద నుంచి చూస్తున్నాము. మొత్తం చూడండి చుట్టూరు ఇవే ఫైర్ వర్క్స్. ఇంకా అక్కడ లాంగ్ అయితే కనిపిస్తున్నాయి కదా.
మధ్యలో మేము
ఇంకా అంతే ఇన్ రసల్ ఖైమా ఫైర్ వర్క్స్.
అదే రాసల్ ఖైమా Fire works చుట్టూరు ఉన్నాం మధ్యలో.
ఇంక 2025 అయితే వెళ్ళిపోయింది. 2026లోకి అయితే అడుగు పెట్టేసాము. కొత్త సంవత్సరం మన లైఫ్లోకి వచ్చేసింది. ఇంకా ప్రతి ఒక్కరూ కూడా పాత సంవత్సరంలో జరిగిన బ్యాడ్ థింగ్స్ అన్నీ కూడా మర్చిపోయి, ఇంకా ఏదైతే మీ లైఫ్లో జరగలేదో అది మళ్ళీ కూడా రీస్టార్ట్ అయితే చేయండి. నేనైతే అదే కోరుకుంటాను అందరినీ. నేను కూడా అదే మేనిఫెస్ట్ చేస్తానమాట. నాకు లాస్ట్ ఇయర్ ఇదేం జరగలేదు, నాకు బ్యాడ్ జరిగిందని చెప్పేసి నేను అస్సలు బాధపడను. మళ్ళీ ఈ సంవత్సరం ఏదైతే నేను చెయ్యాలో ఆ గోల్స్ అనేది టార్గెట్ పెట్టుకుంటాను.
ఏమి లేదు గైస్, మనం ఆ చివరికంటే వెళ్ళాలి. బట్ రోడ్స్ అన్ని బ్లాక్ చేసేయడం వల్ల మనం ఏం చూడలేకపోయాం. బట్ నో ప్రాబ్లం, దూరం నుంచి అన్న బాగానే చూసాం. గాయస్ మేము అయితే అసలు ఎక్కడ స్ట్రక్ అయిపోయామన్నమాట. ఇంటికి వెళ్ళడానికి కూడా లేదు. ఇదిగోండి ఆ చివరి కూడా రోడ్స్ అయితే క్లోజ్ చేసేస్తున్నారు. ఆ చివరి చూస్తే కనుక రోడ్స్ అయితే క్లోజ్ చేసేస్తున్నారు. ఇప్పుడు ఇంటికి ఎలా వెళ్ళాలో కూడా అర్థం కావట్లేదు.
ఆ రోడ్డు క్లోజ్ అయిపోయింది.
ఇసుకలో కష్టాలు, మొత్తం ఇసుకలో కార్లు దూరిపోతున్నాయి, చిన్న చిన్న కార్లు అయితేని.
ఫైనల్లీ మనం రియలైజ్ అవ్వాల్సింది ఏంటంటే 2025 కంప్లీట్ అయిపోయి 2026లోకి అయితే వచ్చేసాము. ఈ 25లో మనకి చాలా మూమెంట్స్ ఒక హ్యాపీనెస్ని తీసుకొచ్చాయి. కొన్ని మూమెంట్స్ అయితే బాధను తీసుకొచ్చాయి. ఇంకొన్ని మూమెంట్స్ అయితే ఎవరు ఎలాంటి వాళ్ళు అన్నది కూడా నేర్పించాయి. కానీ ఏదేమైనా కానీ మన లైఫ్లో వచ్చే ప్రతి ఛాలెంజ్ని ఫేస్ చేసి స్ట్రాంగ్గా నిలబడాలి. ఏ ఛాలెంజ్ అయినా సరే గివ్ అప్ ఇవ్వకుండా ట్రై చేస్తూనే ఉండాలి. పాస్ట్ 25లో వచ్చిన కష్టాలన్నీ దాటుకుని ఎంతవరకు వచ్చామంటే మనం స్ట్రాంగ్గానే అర్థం. ఇంకా మీ గోల్స్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రం అస్సలు గివ్ అప్ ఇవ్వకుండా ఒక పేపర్ మీద రాసుకుని మళ్ళీ ఆ గోల్స్ గురించి స్ట్రాంగ్గా అయితే ట్రై చేయండి. ఈసారి డెఫినెట్గా మనం సక్సెస్ అవుతామనే ఒక నమ్మకంతో ముందుకైతే ప్రయత్నించండి.
ఏదో న్యూ ఇయర్ వచ్చింది కదా, క్యాలెండర్ చేంజ్ అయిపోయింది కదా, ఇంక మన లైఫ్ మారిపోతుంది అంట కూర్చుంటే మాత్రం కుదరదు. ఎప్పుడైనా సరే ముందు మన మైండ్ సెట్ అనేది మార్చుకోవాలి. మన ఆలోచన విధానం కూడా మార్చుకోవాలి. మనం చేసే ప్రతి పని కూడా కరెక్ట్‌గా ఉండేటట్టు డిసైడ్ చేసుకోవాలి. ఈ 2026లో ముందుగా మనం చేయాల్సింది ఏంటంటే మన చుట్టూ ఉన్న బ్యాడ్ పీపుల్స్‌ని మన నుంచి దూరం చేసుకోవడం. అండ్ అలాగే ఎవరైతే మన గురించి పట్టించుకోరో వాళ్ళ గురించి కూడా మనం పట్టించుకోవడం చాలా ఉత్తమం అన్నమాట. ఎందుకంటే వాళ్ళు మన గురించి పట్టించుకోలేనప్పుడు మనం వాళ్ళ గురించి ఆలోచించి పిచ్చి వాళ్ళం అయ్యేకంటే మనకున్న గోల్స్‌ని మనం ఎలా సాధించాలి, ఎలా అచీవ్ చేయాలి, అసలు ముందు మన గోల్స్ ఏంటి, అసలు ఈ 2026లో మనం ఏం సాధించాలనుకుంటున్నామో ఒక పేపర్ మీద అయితే రాసుకోవాలి. ఆ పేపర్ మీద రాసుకుంటే సరిపోదు, దాన్ని ఎలా సాధించాలి, ప్రతి డే బై డే మనం కష్టపడితేనే ఏదైనా అచీవ్ చేయగలము. అదైతే గట్టిగా నమ్మండి. సో పాస్ట్ అంతా కూడా మర్చిపోండి, బ్యాడ్ థింగ్స్ అన్నీ కూడా మర్చిపోండి. ఇంక 2026లో కొత్తగా అయితే స్టార్ట్ చేయండి. అప్పుడు మొన్న అలా అయ్యింది కదా, ఈ 2025లో ఎలా జరిగింది, ఇంక ఇలాగ బాధలు కష్టాలు ఇవే ఆలోచించుకుంటూ కూర్చుంటే ఇంక మన లైఫ్ మొత్తం కూడా ఇంకా అలాగే ఉంటుందన్నమాట. ఎప్పుడైతే బ్యాడ్ థింగ్స్ అన్నీ మర్చిపోయి మళ్ళీ లైఫ్ని కొత్తగా స్టార్ట్ చేస్తామో మనకి సక్సెస్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. ఫస్ట్ మనం మన లైఫ్లో స్టెప్ అనేది అప్పుడే ఎక్కుతాం అన్నమాట. నేనైతే ఎప్పుడు అదే నమ్ముతాను. నేనైతే నా లైఫ్లో జరిగిన సిచ్యువేషన్స్ అన్నీ కూడా నేను ఎప్పటికప్పుడు మర్చిపోతూనే ఉంటాను. నేనైతే అసలు ఎవరిని కూడా అంత పట్టించుకోనమాట. ముందు నా గోల్స్ ఏంటి, నేనేంటి, అసలు నేనెందుకు నేను పుట్టానంటే ఏదో ఒకటి సాధించడానికే పుట్టాను కదా! దాని గురించి ఆలోచిస్తాను తప్ప నా చుట్టూరు ఉండే జనాల గురించి ఆలోచిస్తూ నా మైండ్‌ని అక్కడే ఆపేసుకోను. సో నేను ప్రజెంట్ అయితే 2025లో కొన్ని గోల్స్ పెట్టుకున్నాను. కొన్ని అచీవ్ చేశాను, కొన్ని అచీవ్ చేయలేదు. కొన్ని హ్యాపీనెస్లో ఉన్నాయి, కొన్ని బ్యాడ్ థింగ్స్ కూడా జరిగాయి. బట్ నేను అవన్నీ ఆలోచిస్తూ కూర్చుంటే నా లైఫ్ అయితే ముందుకు వెళ్ళదు. ఇప్పుడు ఏంటంటే 2026లో ఇంకా నేను అచీవ్ చేయాల్సినవి అన్నీ కూడా ఒక పేపర్లో అయితే రాసుకున్నాను. దాని గురించి నేను ఓన్లీ దాని గురించి మాత్రమే కష్టపడతాను. అండ్ నా గురించి ఎవరైతే ఆలోచిస్తారో, నన్ను ఎవరైతే పట్టించుకుంటారో నేను నా టైం అనేది వాళ్ళకు కూడా కొంచెం అయితే స్పెండ్ చేస్తాను. ఇంకా నా గురించి పట్టించుకోలేని వాళ్ళ గురించి నా టైంని అయితే వృధా చేసుకోను. ఇంకా అదైతే నేను ఫుల్గా అయితే నమ్ముతున్నాను అనమాట. ఇంక ఈ 2025 అయిపోయింది. ఇంక 2026 వచ్చేసింది. అందరి లైఫ్లో కూడా సక్సెస్ రావాలని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ అలాగే నేను ఏదైతే గోల్స్ అనుకున్నానో అది కూడా నేను సక్సెస్ అవ్వాలని మీ బ్లెస్సింగ్స్ కూడా ఇవ్వండి. నేనైతే నా చుట్టూ ఉండే జనాల కంటే కూడా నేను ఎక్కువ మిమ్మల్ని నమ్ముతాను. ఎందుకంటే మీరు అంత ఇష్టం మాట నాకు. సక్సెస్ ఎప్పుడు కూడా స్ట్రగుల్స్ లేకుండా రాదు. మన లైఫ్లో చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసిన తర్వాతే సక్సెస్ అనేది వస్తుంది. మనం సక్సెస్ అయ్యే టైంకి మనం చుట్టూరు ఉండే జనాలు కూడా మనల్ని ఇగ్నోర్ చేస్తారు, మనల్ని దూరం పెడతారు అన్నమాట.
సో అలాంటి టైంలోనే మనం కొంచెం స్ట్రాంగ్గా మారి మనం సక్సెస్ అవుతామనే నమ్మకంతో ఉండాలి.
ముందుగా
ముందుగా మీరు లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే ఈ 10 విషయాలు మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ సెల్ఫ్ డిసిప్లిన్ అనేది చాలా ఇంపార్టెంట్. మనకి ఇంట్రెస్ట్ ఉన్నా లేకపోయినా మనం అనుకున్న గోల్ మీద కాన్సన్ట్రేట్ చేయడం. సెకండ్ థింగ్ ఏంటంటే మనకున్న టైంకి వాల్యూ ఇవ్వడం, టైంని రెస్పెక్ట్ చేయడం. థర్డ్ థింగ్ వచ్చేసి కంటిన్యూస్గా లెర్నింగ్. ఎప్పుడు కూడా మనం ఏదోటి నేర్చుకుంటూ ఉండాలి. ఇంక ఫోర్త్ వన్ వచ్చేసి ఫెయిల్యూర్ని యాక్సెప్ట్ చేయడం. మన లైఫ్లో ఫెయిల్యూర్ అంటే ఒక ఎండ్ కాదు, అది మళ్ళీ ఒక కొత్త లెసన్ లాంటిది. ఇంక ఫిఫ్త్ వన్ వచ్చేసి పాజిటివ్ మైండ్ సెట్. మన మైండ్ ఎప్పుడు కూడా ఒక పాజిటివ్గానే ఆలోచించాలి, నెగిటివ్కి అస్సలు చోటు ఇవ్వకూడదు. ఇంక సిక్స్త్ వన్ వచ్చేసి కమ్యూనికేషన్ స్కిల్స్. టాలెంట్ ఉన్నా కూడా చెప్పలేకపోతే ఇంకా వాల్యూనే లేదు. ఇంకా నాకు సరిగ్గా మాట్లాడడం రాదు, నాకు ఇంగ్లీష్ మాట్లాడడం రాదు, ఇలా కూర్చుంటే కాదు. మనం ఎలా మాట్లాడాలి, ఎలా నేర్చుకోవాలనేది ఒక కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది పెంచుకోవాలి. ఇంకా సెవెంత్ పాయింట్ వచ్చేసి ఓపిక.
ఈ
ఇంకా సక్సెస్ అవ్వాలంటే ముందు మనకి మెయిన్గా ఉండాల్సిన పాయింట్ ఏంటంటే ఓపిక ఉండడం. ఓపిక ఉంటేనే మనం ఏదైనా గోల్స్ అనేది అచీవ్ చేయగలం. ఇంక ఎయిత్ పాయింట్ వచ్చేసి మెయిన్గా మన లైఫ్లో రైట్ పీపుల్స్ని చూస్ చేసుకోవడం. ఎప్పుడైతే మన లైఫ్లో రైట్ పీపుల్స్ ఉంటారో అప్పుడు ఆటోమేటిక్గా సగం సక్సెస్ వచ్చినట్టే. ముందు నెగిటివ్ పీపుల్స్ ఉన్నారనుకోండి, ఇంకా మన లైఫ్ కూడా నెగిటివ్గానే అనిపిస్తుంది. వాళ్ళు చెప్పే నెగిటివ్ మాటలు, నెగిటివ్ థాట్స్ ఇవన్నీ కూడా మన మైండ్లోకి వచ్చేసి మన మైండ్ కూడా అదే విధంగా ఆలోచిస్తుంది. సో ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచించే ఫ్రెండ్స్తో మాట్లాడడం, పాజిటివ్గా ఉండే ఫ్యామిలీస్తో ఉండడం, ఇలా ఉంటేనే మన లైఫ్ కూడా బాగుంటుంది. ఇంకా నైన్త్ పాయింట్ వచ్చేసి కన్సిస్టెన్సీ. ఎప్పుడైతే మనం ఏ పని అయితే కన్సిస్టెన్సీగా చేస్తామో అది మన లైఫ్లో అనేది కొంచెం సక్సెస్ని అయితే ఇస్తుంది. నాకు సరిగ్గా చెప్పడం రావట్లేదు కానీ ఇది మాత్రం పక్కా నిజం మాట. ఇంక 10th point ఏంటంటే సెల్ఫ్ బిలీవ్ మాట. ఫస్ట్ ప్రపంచమంతా మిమ్మల్ని నమ్మకపోయినా పర్లేదు, మిమ్మల్ని మీరు నమ్ముకుంటే లైఫ్లో అనేది ఆటోమేటిక్గా సక్సెస్ అనేది వస్తుంది.
ఈ
కొత్త సంవత్సరం మీరు అనుకుంటున్న గోల్స్లో మీరు అందరూ కూడా సక్సెస్ అవ్వాలి, అలాగే హ్యాపీగా హెల్తీగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ wish you a happy new year. అందరూ హ్యాపీగా ఉండాలి, అందులో నేను ఉండాలి. సో మీరు అందరి సపోర్టు ఉంటే నేను 3 సంవత్సరాల నుంచి కష్టపడుతున్న ఈ యూట్యూబ్ ఛానల్ నేను సక్సెస్ అవుతానని చెప్పి నేను కూడా అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ కొత్త సంవత్సరంలో మనం కూడా 100K reach అయిపోదాము.